పల్లాడు జిల్లా పిడుగురాళ్ల మున్సిపాలిటీ వైస్ చైర్మన్ ఎన్నిక రేపటికి వాయిదా పడింది సమయానుసారం పది గంటలకు ఫామ్ ఏ ఫాంబీంగ్ ఆఫీసర్కి ఇవ్వనందున ఎన్నిక రేపటికి వాయిదా వేయడం జరిగిందన్నారు రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీస్ సభ్యుని జన వైస్ చైర్మన్గా ఎవరైనా ప్రపోజ్ చేసేటప్పుడు ఈరోజు ఉదయం పదకొండు గంటలకి సమావేశం ఉన్నప్పుడు పది గంటలకి అంటే ఈరోజు పది గంటలకు ముందే పద వ్యక్తిని మేము బలపరుస్తున్నామని చెప్పని ఫారం కానీ లేకపోతే స్టేట్ ప్రెసిడెంట్ గారి దగ్గర నుంచి ఫార్మ్ ఏ కానీ చెప్పాల్సి ఉంది అంటే ఫార్మ్ ఏ కానీ ఫార్మ్ బీ కానీ ఎవరిని కూడా ఆధారై చేస్తున్నట్టుగా ఈరోజు పది గంటలకు ముందు మనకి ఇవ్వాల్సిన ఉన్నప్పటికీ ఇవ్వాల్సి ఉన్నప్పుడు కూడా ఎవరు ఇవ్వలేదు కాబట్టి ఈరోజు ఎవరు ఇవ్వలేదు కాబట్టి రేపటికి ఈ కౌన్సిల్ సమావేశాన్ని రేపటికి వాయిదా వేయడం జరుగుతుంది రేపు రెండు గంటలకి ఏదో విధంగా సమావేశం పెడతాం రేపు కూడా అదే విధంగా ఎన్నిక సార్ ఎన్నిక రేపు రేపు ఈ ఈరోజు మనకి ఎవరు కూడా సభ్యులు మనకి ఇవ్వలేదు అంటే మనం ఫారం ఏ కానీ ఫారం బి ఎవరినైతే ఆలోచించేస్తున్నారో వైస్ చైర్మన్ కింద రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీకి సంబంధించిన ఎన్నికయ్యారు కాబట్టి అది ఎటువంటి మనకి రాలేదు పొలిటికల్ పార్టీ నుంచి ఫారం ఏ రాలేదు ఫారం బి కూడా మనకి ఎవరికి రాలేదు ఈరోజు పది గంటలకు ముందు ఇవ్వాల్సి ఉంది మనకి కానీ ఎవరికి కూడా రాలేదు కాబట్టి రేపటికి వైదే పెట్టడం జరుగుతుంది